హాయ్ ఆల్, నమస్తే అందరికీ. వాళ్ళైతే కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ టైం హార్వెస్ట్ అనమాట ఇవి. సో ఇది నేను కిచెన్ వేస్టేజ్ ద్వారా వచ్చిందనమాట ఈ మొక్క. సో ఏం పెట్టలేదు. సో ఇందులో అయితే ఫస్ట్ టమాటోస్ ఉన్నాయన్నమాట. సో టమాటోస్ రిమూవ్ చేసి మళ్ళీ వంగ పెట్టాను. సో వంగ అయిపోయిన తర్వాత సో నేను కిచెన్ సో మనం కిచెన్ వేస్ట్ మనకి ఇంట్లో డైలీ వస్తూనే ఉంటుందన్నమాట. సో వచ్చిన వేస్టేజ్ అంతా నేను ఒక లేయర్ అంతా కూరగాయలు, సో మనం వచ్చిన వేస్టేజ్ అంతా వేసేసి సో వాటిపైన సాయిల్ వేసాను. సో ఇదైతే నేను ఒక 2 డేస్ అంతే అనమాట. కిచెన్ వేస్ట్ వేసేసి సో వీటిపైన లైట్గా సాయిల్ అయితే కప్పేసాను అనమాట. మనం ఇలా డైలీ మనం వీక్లీ ఒక 2 డేస్ అన్న వాటర్ ఇస్తూ ఉంటాము. వీక్లీ 2 లేదా 3 డేస్. సో మనం ఇచ్చే వాటరింగ్కి సో మనం వేసిన కూరగాయల వేస్టేజ్ అంతా కుళ్ళేసి మొక్కలకు మంచి ఎరువుగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడైతే చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. సో చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఇవి అయితే. సో చిక్కుల్లో ఇదొక వెరైటీ అనమాట. సో మనం ఫస్ట్ సో ఇంతకుముందు మనం హార్వెస్ట్ చేసిన చిక్కులు వేరు, ఇది వేరు అనమాట. సో ఇంతకుముందు ఉన్న మొక్క మళ్ళీ వచ్చింది అది, కానీ ఇది తీసేసామన్నమాట. సో వాటి వల్ల మొక్కలన్నీ చాలా మొక్కలు డ్యామేజ్ అవుతున్నాయని అయితే నేనైతే వేయలేదు ఈసారి. సో ఇదైతే కిచెన్ వేస్ట్లో అయితే వచ్చిందనమాట. సో ఇంకా ఈ మొక్కనైతే ఏం తీసేయలేదు మేమైతే. సో ఇవి చేత్తోనే తెంపేస్తాను. సో ఇది ఒక వెరైటీ అనమాట చిక్కుల్లో. ఇవి చాలా బాగుంటాయి. ఇవి నాకంటే నాకు ఇవి చాలా ఇష్టం అనమాట, నాకు ఇవి చిక్కుళ్ళు అంటే. సో ఇలాంటి మనం ఒక 2 మొక్కలు పెట్టుకునే మనకు ఇంట్లోకి సరిపోతాయి అన్నమాట. సో ఇలా మనం ఆర్గానిక్గా పండించుకొని తింటే మనం చాలా హెల్తీగా ఉంటామన్నమాట. సో ఇవి కత్తెరతో అయితే కట్ చేయొచ్చు. సో ఆ కత్తెరతో కట్ చేయడం వీలు ఉండదు. సో వీడియో తీస్తూ వీడియోలో చూపిస్తూ తీయాలంటే కుదరదు అనమాట. అందుకని ఒక హ్యాండ్తో కట్ చేసి చూపిస్తున్నాను. సో మనమైతే ఒక 2 అయితే సీడ్కి అయితే వదిలిపెట్టాను. మనకు సీడ్స్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఏవైనా సరే మీరు మనం సీడ్కి మనం ముందుగానే మనం వదిలిపెట్టాలన్నమాట. సో ఫస్ట్ వచ్చి మనం సీడ్కి తీసుకోవాలా. నేను ఒక 2 సీడ్ అయితే నేను ఒక 2 చిక్కులు అయితే వదిలిపెట్టాను అనమాట సీడ్ కోసం. సో మనకు సీడ్స్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. సో మళ్ళీ మనం మొక్కలు వేసుకోవాలని అనుకున్నప్పుడు మనకు సీడ్స్ మనకి దొరకవు అనమాట. సో అందుకని ముందే మనం ప్లానింగ్ చేసుకొని మనం సీడ్ని సేవ్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇప్పుడు ఇవన్నీ హార్వెస్ట్ చేసి వీటికి కొద్దిగా ఫెర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేశాను. సో చాలామంది అడుగుతున్నారు ఫెర్టిలైజర్స్ గురించి. సో వీటికి ఫెర్టిలైజర్ అయితే ఇస్తాను ఇవన్నీ హార్వెస్ట్ చేసి. సో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి ఎవరు.
సో మనం ఇంట్లో మనకు వచ్చే వేస్టేజ్ ప్రతిదీ మనం వాడుకోవచ్చు అనమాట మొక్కలకి. కిచెన్ వేస్టేజ్లో వచ్చి ప్రతిదీ మనం వేయచ్చు మొక్కలకి. సో నేను ఎక్కువ కిచెన్ వేస్టేజ్ అనమాట మేమైతే ఇంట్లో వాడేది మొక్కలకి ఎందుకు. సో బయట నుంచి అయితే నేను ఏమీ తెప్పియను అనమాట, ఎరువులు అవి అన్నీ ఫెర్టిలైజర్స్ కానీ మన ఓన్ ప్రిపరేషన్స్ అనమాట. నేను హార్వెస్ట్ చేసింటే చిక్కుడుకాయలు పర్లేదు అనమాట. సో ఒక్క మొక్క అయినా పర్లేదు, బాగానే వచ్చాయి అనమాట. సో ఈసారికి అయితే సీడ్ అయితే కొద్దిగా తీసి పెట్ట, సో ముందే సీడ్కి అయితే వదిలిపెట్టాను. సో ఈసారి ఇంకా కొన్ని కొన్ని ఎక్కువ ప్లాంట్స్ వేయడానికి ట్రై చేస్తాను. అలానే పచ్చిమిర్చిస్ అయితే ఉన్నాయి, ఇవి కూడా కిచెన్ వేస్టేజ్ అనమాట. మీకు చూపించాను అనుకుంటాను వీడియోస్లలో, ఇంకా ఉన్నాయి చూపిస్తాను హార్వెస్ట్ చేసి. సో ఇవి కూడా పచ్చిమిర్చి అనమాట, ఇవి కూడా తెంపేస్తున్నాను. సో అసలు మొక్కలు చూడండి ఎంత బాగున్నాయి, ఇవి చాలా ఫ్రెష్గా. ఇంకొకటి అవుతుంది అక్కడ అటుపక్క. సో ఇది పండు మాగుతుంది అనమాట. సో ఇది చూసుకోక లీవ్స్ అన్ని అటు పక్క వీటికి లీవ్స్ అడ్డం ఉండే కాబట్టి. ఇదిగోండి ఇటు పక్క ఇంకొకటి ఉంది. సో చిట్టి చిట్టి మిరపకాయలు అనమాట ఇవి. ఇవి పెద్దవి అవ్వలేదు, ఇన్ని చిన్నవి ఉన్నాయి. కానీ మొక్కలు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నమాట, బలంగా ఉన్నాయి అన్నీ.